గత ఐదేళ్ల వైకాపా పాలనలో విజయవాడ ఆటోనగర్ కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పనులు లేక అర్ధాకలితో గడిపారు. ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలసపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ ఆటోనగర్ కలకల్లాడుతోంది. ఉపాధి అవకాశాలు పెరిగాయని శ్రామికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఆసియా ఖండంలోని పారిశ్రామిక వాడల్లో విజయవాడ ఆటోనగర్ పెద్దది. ఇక్కడ కార్మికులకు ప్రధాన జీవనాధారం లారీల బాడీ బిల్డింగ్. ఐదేళ్ల వైకాపా పాలనలో పనులు లేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లారీల రోడ్డు, టోల్ ట్యాక్సులు, గ్రీనరీ పన్నుల్ని గత ప్రభుత్వం పెంచడంతో కొత్త లారీల బాడీ బిల్డింగ్ పనులు తగ్గిపోయాయి. దీనికి తోడు అమరావతి రాజధాని నిర్మాణాన్ని నిలిపేయడంతో లారీ యజమానులు డీలా పడిపోయారు. చాలా మంది ఉన్న లారీల్ని అమ్ముకున్నారు. చిన్న చిన్న మరమ్మతులకు మినహా లారీల బాడీలు కట్టించుకోవడానికి వచ్చే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. పరిశ్రమల యజమానులు, కార్మికులు పనుల్లేక పొరుగు రాష్ట్రాలకు వలసపోయారు.
వైసీపీ పరిపాలనలో ఎన్నడూ లేని బాధ ప్రతి ఒక్క వర్కర్ పడ్డారు. రోజువారీగా పనులు లేక కూలి పనులు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. రోజుకి 800 1000 రూపాయలు వడ్రంగం పని కానీ, టింకర్ పని కానీ, కమ్మరం పని కానీ, పెయింటర్లు కానీ అటువంటి వాళ్ళకు కూడా జరుగుబాటు లేక వలస వెళ్ళిపోయారు. ఆటోలు కొనుక్కొని ఆటోలు కూడా డ్రైవర్గా వెళ్తున్నారు.
వైసీపీ ప్రభుత్వం ఏ పనులు చేశారు ఒక మాట చెప్పండి. ట్యాక్స్లు పెంచారండి, ఏ ఒక్క రోడ్డు పోసారు? ఇప్పుడు గుడివాడ బైపాస్ వెళ్ళండి, ఎక్కడ దాకా ఎందుకు? కొడాలని ప్రభుత్వం కదా, ఆయన కదా ఎమ్మెల్యే ఎక్కడే కదా, మరి అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి చూడండి ఒకసారి. చూస్తే అక్కడ రోడ్లు చూస్తే ఇంత లోతు గోతులు, బండి ఎక్కడ తిరగబడిపోద్ది, ఎక్కడ తిరగబడిపోద్ది అనేది ఇప్పుడు వచ్చి లేదు. వైసీపీ ప్రభుత్వంలో ఏది జరగలేదండి. మళ్ళీ కనుక వైసీపీ వస్తే ఇది రాష్ట్రం వదిలిపెట్టి ఇంక పక్క రాష్ట్రంకి వెళ్ళిపోవడం జరిగేది.
5 ఏళ్ళు వర్క్ లేదండి. వర్క్ ఉన్న డబ్బులు వచ్చేవి కాదు, లారీలు తిరిగేవి కాదు. ఆ ట్యాక్స్లని ఈ ట్యాక్స్లని లారీ వాళ్ళు తినేసారు. వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం, వర్కర్లు అనేవాళ్ళు. ఈ 5 ఏళ్ళు బాగా ఇబ్బంది పడ్డాం. ప్రభుత్వం మారింది కాబట్టి ఈ లోడింగ్లు, అన్లోడింగ్లు, ఈ రోడ్లు పర్వాలేదండి, ఇప్పుడు బెటర్.
2019 వరకు విజయవాడ ఆటోనగర్లో వేలాది మంది కార్మికులకు జీవనోపాధి లభించేది. లారీల బాడీల తయారీ ముమ్మరంగా జరిగేది. వీటికి కావలసిన విడిభాగాలు విరివిగా దొరికేవి. ఒక లారీ బాడీ తయారీకి సుమారు 35 మంది కార్మికులు వివిధ దశల్లో పనిచేసేవారు. అందులో welding, electrical, wood work, ceiling, painting, tinkering, mechanic వంటి పనుల్లో కార్మికులు ఉండేవారు. ఒక బాడీ తయారీకి సుమారు 15 రోజులు పట్టేది. జగన్ సర్కార్ డీజిల్, టోల్గేట్ ఛార్జీలు ఇష్టారాజ్యంగా పెంచడంతో మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఆటోనగర్కు బాడీలు కట్టించుకునేందుకు లారీలు రావడం తగ్గిపోయిందని, తమకు ఉపాధి పోయిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా అవస్థపడ్డాము. చాలా అసలు బళ్ళు లేక, పనులు లేక, ఆ ప్రభుత్వం వల్ల బోళ్ళని ఆస్తులు పోగొట్టుకున్నాం, డబ్బులు పోగొట్టుకున్నాం, బంగారం అన్నీ అమ్ముకున్నాం. పిల్లల్ని కూడా ఎక్కడో ఎక్కడో చదివించేసి వాళ్ళు కూడా అదో ఇట్లా అన్నారు. ఇప్పుడు ఈ 2 నెలల్లో కడుపు నిండా పనులు చేసుకుంటా తింటున్నాం.
జీవో నెంబర్ 5, 6 అని చెప్పేసి గత ప్రభుత్వం మా మీద రుద్దటానికి ప్రయత్నం చేసింది. దాని మీద మేము స్టే తెచ్చుకొని ఉన్నాము. అయితే లోకేష్ బాబు గారు మంత్రివర్యులు మాకు మాట ఇచ్చారు, జీవో నెంబర్ 5, 6 మేము మన ప్రభుత్వం వచ్చాక దాన్ని కంప్లీట్గా రద్దు చేస్తామని చెప్పేసి ఆ శుభవార్త కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే దీన్ని కమర్షియల్ చేద్దామని చెప్పి గత ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. కమర్షియల్ చేస్తే చేతి వృత్తుల వాళ్ళం, మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, మా మీద ఆధారపడ్డ కుటుంబాలు ఎక్కడికి వెళ్ళిపోతాయని చెప్పేసి మేము ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంతో ఆశగా చూస్తున్నాం.
జగన్ సర్కార్ రాకముందు ఆటోనగర్లోని ఒక్కో యూనిట్లో రోజుకు 4 వాహనాల చొప్పున నెలకు 120 లారీలకు బాడీలు కట్టేవారు. ఉదయం 6 నుంచి రాత్రి 8 వరకు పనిచేసేవారు. ఒక్కో కూలికి రోజుకు 1000 రూపాయలకు పైగా వేతనం వచ్చేది. జగన్ వచ్చాక అర్ధాకలితో పడుకున్నామని కార్మికులు వాపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ క్రమంగా పనులు పెరుగుతున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.